ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. గాయస్, ఏంటంటే మనం ఈ వీడియోలో తిరుపతి తిరుమల తిరుపతి యొక్క ఫుల్ వీడియో అయితే మీకు అందుబాటులో పెట్టడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఏంటంటే మనం తిరుమలకి వెళ్ళే ముందు టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, సర్వదర్శనం టికెట్స్. చాలామందికి ఏంటంటే ఆన్లైన్లో టికెట్లు అయితే దొరకవు. ఫ్రీ టికెట్లు అంటే సర్వదర్శనం టికెట్లు ఎక్కడ తీసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఏంటంటే తిరుపతిలో చాలా స్కామ్స్ అయితే జరుగుతాయి. వీటి గురించి చాలామందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. ఈ వీడియో చూడడం ద్వారా ఏంటంటే మీకు అక్కడ జరిగే స్కామ్స్ గురించి క్లియర్గా అర్థమవుతుంది. అరే ఏంద్రాబాయ్ వీడియో చేస్తున్నావు, స్కామ్లు అంటున్నావు ఏంద్రా అని మీకు డౌట్ రావచ్చు. నిజంగా చెప్తున్నా, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది నేను స్కామ్స్ అని ఎందుకు అంటున్నాను. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా తిరుపతి అంటే తిరుమల గురించి మీకు చాలా ఇన్ఫర్మేషన్స్ ఈ వీడియోలో చెప్తా, వీడియోని అయితే సేవ్ చేసి పెట్టుకో. ఇప్పటివరకు ఎంతమంది తిరుపతి అయితే వెళ్ళారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మీకు తిరుపతికి వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. అయితే ముందుగా మనం తిరుపతికి చేరుకున్న తర్వాత అక్కడ ఏంటంటే చాలా మందికి తెలియదు ఫ్రీ టికెట్స్ ఎక్కడ ఇస్తారనేది. ఫ్రీ టికెట్స్ అనేవి ఏంటంటే విష్ణు నివాసం అనేది స్టేషన్కు ఆనుకునే ఉంటుంది. విష్ణు నివాసం వెనకాల అంటే బ్యాక్ సైడ్ అయితే మనకు సర్వ దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా early morning two o'clock పొద్దున్నే రెండు గంటలకైతే మనకి టోకెన్స్ అయితే ఇస్తారు. ఈ టోకెన్స్ తీసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు దర్శనం అయితే తొందరగా అవుతుంది. మేము ఏంటంటే టోకెన్ తీసుకొని తిరుమలకి అదే నైట్ వెళ్ళిపోయి అక్కడ నుంచి మేము దర్శనానికి అయితే స్టార్ట్ కావడం జరిగింది. మీకు నేను చెప్పిన స్కామ్స్ జరుగుతాయని చెప్పడం జరిగింది. స్కామ్స్ అనేవి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అక్కడ క్యాబ్ వాళ్ళైనా ఆటో వాళ్ళైనా మనల్ని చాలా ఇబ్బంది పెడతారు. ఎందుకంటున్నానంటే పక్కకే అంటే మనం వెళ్ళే డెస్టినేషన్ పక్కకే ఉంటుంది. Minimum two hundred three hundred meters ఉన్నా కూడా మనల్ని వాళ్ళు రెండు వందలు అడుగుతారు, నూట యాభై రూపాయలు అడిగి తీసుకెళ్ళడం జరుగుతుంది. మనకి అక్కడ ఏరియాలు తెలియవు కాబట్టి వాళ్ళు చుట్టూ తిప్పి మనం చెప్పిన ఏరియాకి అయితే తీసుకెళ్తారు. మీరు అవి క్లియర్గా కరప్ట్ అంటే క్లియర్గా మీరు తెలుసుకొని అయితే వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ప్రతి పది నిమిషాలకు ఒకసారి మనకు ఫ్రీ బస్సులు అయితే తిరుగుతుంటాయి తిరుపతిలో, తిరుమలలో. తప్పకుండా వాటిని అయితే వినియోగించుకోండి గ్యాస్. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకవేళ ఫ్యామిలీతో వెళ్తే మాత్రం తప్పకుండా మన లాకర్స్ అయితే తీసుకొని అక్కడనే మీరు స్టే చేసే ప్రయత్నం అయితే చేయండి గ్యాస్. ఎందుకంటే బయట ఎక్కడ పడితే అక్కడ అంటే ఏరియాలు చాలా ఉంటాయి స్టే చేయడానికి. అలా స్టే చేసినట్టయితే మీ బ్యాగ్స్ అయినా మీ విలువైన వస్తువులను అయితే అక్కడ దొంగలించడం అయితే జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మా మేము కూడా వెళ్ళడం జరిగింది. మా విలువైన వస్తువులు అంటే ఫో మన బ్యాగ్ అయితే రెండు బ్యాగులు అయితే పోవడం జరిగింది. పడుకున్నాము నైట్ పడుకోవడం జరిగింది, తెల్లారి చూసరికి బ్యాగులు అయితే లేవు. వీటన్నిటిని మీరు క్లియర్గా చూసుకొని మీరు ఉండే ప్లేస్ని కూడా క్లియర్గా ఒకసారి గమనించుకొని అయితే ఉండండి గైస్. ఏంటంటే తిరుపతి తిరుమలకి ఎంతమంది అయితే వెళ్ళారో వాళ్ళకు కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే జరిగే ఉంటుంది, తప్పకుండా కామెంట్లో చెప్పండి గైస్. ఏంటంటే మనం వెళ్ళే దారిలో అంటే దర్శనానికి వెళ్ళే దారిలో ఏంటంటే మనకు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే అద్భుతంగా చేశారు. ఇక్కడ చాలా మంది అయితే ఆగి ఫోటోలు దిగుతున్నారు. అందరూ దర్శనానికి వెళ్ళేవారే. మేము వెళ్ళేది కూడా early morning eight o'clock అయితే వెళ్తున్నాం. మా దర్శనం టైమింగ్ అయితే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకు టోకెన్లో ఏంటంటే దర్శనం టైమింగ్ అయితే ఉంటుంది. సుమారుగా మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ ఇచ్చారు. ట్వెల్వ్ అంటే ఒక వన్ అవర్ బిఫోర్ అంటే ఒక గంట ముందు అయితే మనం క్యూ లైన్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు కూడా గమనించండి, ముందుగా వెళ్ళకండి. ఎవరైనా మీ టోకెన్లో మీకు ఇచ్చిన టైం అయితే ఉంటుంది సర్వదర్శనం టోకెన్లో, అప్పుడే మీరైతే దర్శనం ఒక గంట ముందు అయితే వెళ్ళండి. మేమైతే దర్శనంకి అయిపోయింది, దర్శనంకి వెళ్ళాము, అద్భుతంగా దర్శనం అయితే అయింది. దర్శనం అయినాక మేము ఏంటంటే పక్కకి దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ సత్రంలో అయితే మేము ఫ్రీగా భోజనం చేయడం జరిగింది. అద్భుతంగా అయితే ఉంది భోజనం. ఎంతమంది అయితే ఇందులో ఇంతవరకు వెళ్ళిన వాళ్ళు భోజనం చేశారో తప్పకుండా చెప్పండి. భోజనం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇందులో ఏంటంటే స్వీట్ ఇస్తారు, రైస్ ఇస్తారు, సాంబార్ ఇస్తారు, పెరుగు కూడా ఉంటుంది. గైస్, ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి.